అందరికీ ఇక్కడ సారీలో వచ్చిన స్ట్రెయిట్ పీస్తో అయితే నేను పైపింగ్ థ్రెడ్ పైపింగ్ అయితే చేశానండి. అది కూడా నార్మల్ మిషన్తో అయితే చేశాను. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే ఒక ప్రత్యేకత అయితే ఉందండి. ఏంటనేది ఈ వీడియోలో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా అయితే చెప్తాను. చూడండి ఎంత ఫినిషింగ్ వచ్చిందో కదా, నీట్గా వచ్చింది ఫినిషింగ్ అనేది. జాయింట్స్ కూడా సైడ్ జాయింట్స్ కూడా స్ట్రైట్గా వచ్చాయి, ఫినిషింగ్ కూడా అట్లే ఉంటుందండి. ఫస్ట్ శారీలో వచ్చిన క్లాత్ని అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా పీసెస్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ లేకుంటే వన్ ఇంచ్ ఉన్నా సరిపోతుంది. ఎందుకంటే నేను చేసేది ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కాబట్టి మనకి వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా రెండు ముక్కలుగా చేసేసుకున్నాను నేను. రెండు ముక్కలు చేసుకున్న తర్వాత జాయిన్ చేసేసుకొని ఒకటి వీపుకి వస్తుంది, ఇంకొకటి front left side left side అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే మనం థ్రెడ్ని ఈ విధంగా పెట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే చేయాలి. స్టిచ్ అనేది కరెక్ట్గా దారానికి ఆనుకుని అయితే ఉండాలండి. అట్లా ఉంటేనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. క్లాత్ అనేది కొంచెం ఇచ్చినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఈ విధంగా మనం స్టిచ్ చేసేసుకుని కింద నాకు ఇంత చాలా అనిపించింది. ఒకవేళ మనకి తక్కువ వస్తే మరీ జాయిన్ చేసేసుకొని ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి ఒక పావించి ఉంచుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా నేను లైనింగ్ పీస్ ఉంటుంది కదా, దానికైతే అటాచ్ చేసేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగానే ఒకదానికి అటాచ్ చేస్తాను, ఇంకో దానికి కూడా మనం ఇక్కడే అటాచ్ చేసేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే మనకి కన్ఫ్యూజన్ అనేది ఉండదండి. చాలా ఈజీగా అనేది మనము ఐడెంటిఫై చేసుకోవచ్చు. థ్రెడ్ పైపింగ్ వేస్తే రెండు ఒకే వైపే పడితే మళ్ళీ మళ్ళీ కుట్టు ఇప్పి మళ్ళీ కుట్ కుట్టాల్సి ఉంటుంది, టైం వేస్ట్ అవుతుంది మనకి. ఈ విధంగా చేస్తే మనకి టైం సేవ్ అవుతుంది, తర్వాత ఇంకా ఇబ్బంది కూడా ఉండదు. చాలా ఈజీగా అయితే మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు లైనింగ్ మీద మెయిన్ క్లాత్ని వేసేసి ఈ విధంగా ఉల్టా అయితే తిప్పేసి, ఆల్రెడీ మనం థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు మీదే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ కుట్టు వేయడం వలన ఈ కుట్టు అనేది కూడా దారంకి కొంచెం కూడా అటు ఇటు ఉండకూడదండి, సేమ్ కుట్టు మీదనే పడాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఒకవేళ కొంచెం స్కిప్ అయినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఈ ప్రత్యేకత ఏంటి అంటే ఈ బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్లో కొంచెం సగం వచ్చేసి నేను నార్మల్ మిషన్ మీద కుట్టినాను, ఇంకొకటి సగం వచ్చేసి జాక్ మిషన్ మీద అయితే కుట్టానండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, అది నాకైతే చాలా గుడ్ న్యూసే, నేనైతే కొత్త మిషన్ అయితే తెచ్చుకున్నాను, జాక్ మిషను. దాని పూర్తి వివరాలన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. అదే ఏ విధంగా వర్క్ అవుతుంది, ఎట్లా ఫినిషింగ్ ఇస్తుంది అంతా కూడా నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching, please subscribe.